ప్రశ్న: క్రింది వానిని సాధించండి. మొదటిది 2 + 3/4, రెండోది 7/9 + 1/3, మూడోది 2 2/3 + 1/2, నాలుగోది 2 2/3 + 3 1/2. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటిని సాధించమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 2 + 3/4 is equal to 2, డినామినేటర్లో 2 కింద ఏమీ లేదు అంటే బై 1 ఉందనుకుందాం, ప్లస్ 3/4. ఇప్పుడు మనం ఇక్కడ రెండు డినామినేటర్లని సమానం చేద్దాము. ఇక్కడ 4 ఉంది, మరి 1 ప్లస్లో 4 రావాలంటే ఈ 2/1ని ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? 4 పెట్టి మల్టిప్లై చేయాలి. Is equal to 4 into 2 by 4 into 1 plus 3/4 is equal to 4 into 2 అంటే 8 బై 4 ఇంటూ 1 అంటే 4 ప్లస్ 3/4. ఇప్పుడు రెండిట్లో డినామినేటర్లు సమానం వచ్చాయి. Is equal to by 4 అని రాయొచ్చు. పైన ఏముంది? 8 + 3 is equal to 8 + 3 అంటే దాని విలువ 11 డివైడెడ్ బై 4. ఇప్పుడు ఈ 11/4ని మిశ్రమ భిన్నంగా రాద్దాము, అంటే మిక్స్డ్ ఫ్రాక్షన్. 11ని 4 పెట్టి డివైడ్ చేద్దాం. 4 రెళ్ళ 8, 11 మైనస్ 8 అంటే 3. మనకి రిమైండర్ 3 వచ్చింది. అంటే దీన్ని ఎలా రాయొచ్చు అంటే మనం దేని పెట్టి డివైడ్ చేసాము? 4 పెట్టి డివైడ్ చేసాము. ఇక్కడ ఎంత వచ్చింది? 2 వచ్చింది, అది ఇక్కడ రాద్దాము. రిమైండర్ ఎంత వచ్చింది? 3 వచ్చింది, అది ఇక్కడ రాద్దాము. అంటే 2 3/4 వచ్చింది. ఇది 11/4కి సమానం. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 7/9 ప్లస్ 1/3 is equal to 7/9 plus 1/3. ఇప్పుడు మనం ఈ డినామినేటర్లు రెండింటిని సమానం చేద్దాము. Is equal to 7/9 plus ఇక్కడ 3 ప్లేస్లో 9 రావాలి, అంటే ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? ఈ 1/3ని 3 పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే 1 ఇంటూ 3 బై 3 ఇంటూ 3.
Is equal to 7/9 plus 1 into 3 అంటే దాని విలువ 3 డివైడెడ్ బై 3 ఇంటూ 3 అంటే 9. ఇప్పుడు మనకి డినామినేటర్లు రెండు సమానం వచ్చాయి. Is equal to by 9. న్యూమరేటర్లు ఏంటి? 7 ప్లస్ 3 is equal to 7 plus 3 అంటే దాని విలువ 10, అంటే 10/9 వచ్చింది. ఇప్పుడు దీన్ని మిశ్రమ భిన్నంగా రాద్దాము. 10ని 9 పెట్టి డివైడ్ చేద్దాము. 9 ఒకట్ల 9, 10 మైనస్ 9 అంటే 1, అంటే రిమైండర్ 1 వచ్చింది. Is equal to ఎంత పెట్టి డివైడ్ చేసాము? 9 పెట్టి బై 9. ఇక్కడ ఎంత వచ్చింది? 1. రిమైండర్ ఎంత వచ్చింది? 1, అంటే 1 1/9 వచ్చింది. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 2 2/3 ప్లస్ 1/2. ఈ 2 2/3 అనేది మిశ్రమ భిన్నం. ఇప్పుడు దీన్ని అపక్రమ భిన్నంగా రాస్తే మనకు ఎలా వస్తుందంటే is equal to 3 రెళ్ళెంత? 6, 6 ప్లస్ 2 అంటే 8, 8/3 ప్లస్ 1/2. ఇప్పుడు మనం డినామినేటర్లు రెండింటిని సమానం చేద్దాము. ఇప్పుడు మనం మూడో ఎక్కను రాద్దాము. 3 ఒకట్ల 3, 3 రెళ్ళ 6. రెండో ఎక్కను రాద్దాము. 2 ఒకట్ల 2, 2 రెళ్ళ 4, 2 మూళ్ళ 6. ఈ రెండిట్లో మనకి 6 వచ్చింది. అంటే ఈ రెండు డినామినేటర్లో 6 రావాలి. అప్పుడు ఈ 8/3ని ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? 2 పెట్టి మల్టిప్లై చేయాలి. Is equal to 2 into 8 by 2 into 3 plus ఇక్కడ కూడా డినామినేటర్లో 6 రావాలంటే ఈ 1/2ని ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? 3 పెట్టి మల్టిప్లై చేయాలి. 3 ఇంటూ 1 డివైడెడ్ బై 3 ఇంటూ 2 is equal to 2 into 8 అంటే దాని విలువ 16 డివైడెడ్ బై 2 ఇంటూ 3 అంటే 6 ప్లస్ 3 ఇంటూ 1 అంటే 3 డివైడెడ్ బై 3 ఇంటూ 2 అంటే 6. ఇప్పుడు మనకి డినామినేటర్లు రెండు సమానం వచ్చాయి. Is equal to divided by 6. న్యూమరేటర్లు ఏంటి? 16 ప్లస్ 3. 16 ప్లస్ 3 అంటే దాని విలువ 19, 19/6. ఈ 19/6ని మిశ్రమ భిన్నంగా రాద్దాము. 19ని 6 పెట్టి డివైడ్ చేద్దాము. 6 మూళ్ళ 18, 19 మైనస్ 18 అంటే 1. మనకి రిమైండర్ 1 వచ్చింది. Is equal to ఎంత పెట్టి డివైడ్ చేసాము? 6 పెట్టి. ఇక్కడ ఎంత వచ్చింది? 3. రిమైండర్ ఎంత? 1. అంటే 3 1/6 వచ్చింది. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చేద్దాము. నాలుగోది ఏంటి? 2 2/3 ప్లస్ 3 1/2. ఇప్పుడు ఈ మిశ్రమ భిన్నాల్ని అపక్రమ భిన్నాలుగా రాద్దాము. Is equal to 3 into 2 అంటే దాని విలువ 6, 6 ప్లస్ 2 అంటే 8, 8/3 ప్లస్ 3 ఇంటూ 2 అంటే 6, 6 ప్లస్ 1 అంటే 7, 7/2. ఇప్పుడు ఈ డినామినేటర్లు రెండింటిని సమానం చేయాలి. దానికోసం మూడో ఎక్కను రాద్దాము. 3 ఒకట్ల 3, 3 రెళ్ళ 6. రెండో ఎక్కను రాద్దాము. 2 ఒకట్ల 2, 2 రెళ్ళ 4, 2 మూళ్ళ 6. ఈ రెండిట్లో 6 వచ్చింది, సమానం వచ్చింది. అంటే ఈ 3 ప్లేస్లో 6 రావాలంటే ఈ 8/3ని ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? 2 పెట్టి మల్టిప్లై చేయాలి. Is equal to 8 into 2 divided by 3 into 2 plus ఈ 2 ప్లేస్లో 6 రావాలంటే ఈ 7/2ని ఎంత పెట్టి మల్టిప్లై చేయాలి? 3 పెట్టి మల్టిప్లై చేయాలి. 7 ఇంటూ 3 డివైడెడ్ బై 2 ఇంటూ 3 is equal to 8 into 2 అంటే దాని విలువ 16 డివైడెడ్ బై 3 ఇంటూ 2 అంటే 6 ప్లస్ 7 ఇంటూ 3 అంటే 21 డివైడెడ్ బై 2 ఇంటూ 3 అంటే 6. ఇప్పుడు మనకి డినామినేటర్లు రెండు సమానం వచ్చాయి. Is equal to divided by 6. న్యూమరేటర్లు ఏంటి? 16 ప్లస్ 21 is equal to 16 plus 21 అంటే దాని విలువ 37 డివైడెడ్ బై 6. ఇప్పుడు దీన్ని మిశ్రమ భిన్నంగా రాద్దాము. 37ని 6 పెట్టి డివైడ్ చేద్దాము. 6 ఆర్ల 36, 37 మైనస్ 36 అంటే 1, రిమైండర్ 1 వచ్చింది. Is equal to ఎంత పెట్టి డివైడ్ చేశాము? 6 పెట్టి డివైడెడ్ బై 6. ఇక్కడ ఎంత వచ్చింది? 6. రిమైండర్ ఎంత వచ్చింది? 1. 6 1/6 వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.